హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను టమాటా ఉల్లి ఆకు కూర చేస్తున్నాను. టమాటా ఉల్లి ఆకు కూర అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైనా రైస్లోకైనా. ఇది ఎలా చేద్దామో చూద్దాం. ఉల్లి ఆకును సన్నగా తురుముకొని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత టమాటాలని ఒక పది పన్నెండు టమాటాలు పది పన్నెండు టమాటాలు అయితే తీసుకున్నాను. కిలోకు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఈ టమాటాలని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బౌన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, మెంతులు కొన్ని హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి, మళ్ళీ కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డ కూడా వేసి, ఉల్లాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టాలి. ఇది కొంచెం మగ్గేదాకా ఉల్లాకు. నెక్స్ట్ టమాటాలని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ అయితే, నా స్పూన్ చూస్తున్నారు కదా, నేను వన్ స్పూన్ అయితే తీసుకున్నాను. మీకు సరిపడా మీరు సాల్ట్ తీసుకోండి. బాగా కలుపుకొని ఒక ఫైవ్ దాదాపు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుంటే టమాటా మగ్గిపోతుంది. టమాటా మగ్గిన తర్వాతే ఇప్పుడు ధనియాల పొడి వన్ స్పూన్, టూ స్పూన్ కారం అయితే వేసిన, మీ టేస్ట్కి తగ్గట్లు మీరు వేసుకోండి. ఇప్పుడు నేను కస్తూరి మేతి వేసిన, మీరు మేతి ఆకు ఉంటే డైరెక్ట్గా ఫ్రెష్ మేతి కూడా వేసుకోవచ్చు. కస్తూరి మేతి అయితే నేను వేసాను. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేయండి. అంతే, చాలా ఈజీ కదా. టమాటా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching.